ఏడిపోతున్నాక
మనం ఇప్పుడు మీ చెల్లెని పుట్టింటికి దింపడానికి వెళ్తున్నాం.
ఓ పుట్టింటికి వెళ్ళవే నా చెల్లెలు.
పుట్టింటికి రావే చెల్లి.
ఏంట్రా ఏమైంది చెప్పు.
ఎందుకో ఎక్కువ ఆలోచించేస్తే గుండెలు నొప్పి వచ్చేస్తుంది. సో ఇక్కడ నుంచి స్ట్రిక్ట్గా ఇంట్లో పెట్టేశారనమాట. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎటు బయటికి వెళ్ళొద్దు, ఎటు వెళ్ళినా చెప్పేసి వెళ్ళాలి. ఒకవేళ బయట అవుట్డోర్ షూట్స్ ఉన్నా సరే నాకు మా ఫ్యామిలీతో పాటు మా అన్న అయినా మా డాడీ అయినా మా మమ్మ అయినా నా తోడు వస్తారనమాట.
ఇక అయిపోయింది.
సన్ సిటీ బాబో ఎన్ని రోజులు అయిపోయిందో ఇక్కడ రాక.
సన్ సిటీలో నాకైతే ఎన్ని గొడవలు, ఎన్ని పంచాయతీలు.
ఒకసారి మోనికక్క ముక్కు వలిగిపోయింది సన్ సిటీలో, రక్తం వచ్చింది.
సన్ సిటీలోనా?
సో గైస్ ఇక్కడ నుంచి మాతో తిరిగేటోళ్ళందరికి బ్రేకప్ అయిపోవాలి.
దొంగ ముండా అదే కోరుకుంటుందిరా.
అంతే, ఇదే మొక్కుకుంటున్నాం దేవుడా బ్రేకప్ అయిపోవాలి అందరికి.
అమ్మారే కొంచెం మొహం చూపి అన్ని ఎందుకు అట్లా పెట్టుకున్నావు మరి? నీకెట్లా తెలుసు మా రూట్లు? నువ్వెప్పుడు వచ్చావు నాకు తెలియకుండా?
సనక్క వాళ్ళ ఇంటికి వచ్చినానుగా.
సో what, నాకు అసలు రూటే తెలియదురా. ఒరే బాబు ఇక్కడ ఏమన్నా మెయింటైన్ చేస్తుందిరా పక్క.
So what's up people, welcome back to channel. ఏడిపోతున్నాక
మనం ఇప్పుడు మీ చెల్లెని పుట్టింటికి దింపడానికి వెళ్తున్నాం.
ఓ పుట్టింటికి వెళ్ళవే నా చెల్లెలు.
పుట్టింటికి రావే చెల్లి.
అక్క ఏమో వేసుకుంది ఏంటిది బుర్కా?
బురికేసుకున్నా.
సో ఈరోజు మా చెల్లిని తన పుట్టింటికి వెళ్ళి పంపిస్తున్నాం, పంపిస్తలే, దింపనికి పోతున్నాం. ఫస్ట్ టైం కదా వచ్చి.
సో
మరి మాకు బిర్యానీ, అదేమంటారు మీరు, అది స్వీట్, ఒక స్వీట్ బాగా చేస్తారే, సేమియా కాదే,
సేమియా.
షురుకున్నా.
షీర్ కుర్మా. అబ్బా, అది మమ్మీతో చేపించగా.
భలే ఉంటుంది.
బంధువుల ఇంట్లో తిని తిని అలవాటైంది.
Girl friend girl friend
so first of all మరి నేను ఈరోజు నీ దగ్గరనే ఉందాం అనుకున్నా, నాకు బాగాలేదని చెప్పి నువ్వు తీసుకెళ్ళి దింపుతున్నావు. ఇప్పుడు మా అమ్మ ఎంతసేపట్లో చేస్తుంది, మనం పోయేలోపు 20 నిమిషాలు.
షీర్ కుర్మా అంటే కీరా షీట్లు కట్ చేస్తే అక్కడికైతే అయిపోతుందా?
కీరు సినిమా కీరుతను కాదురా,
అమ్మ దానికి
మరి
కీర్తో
దానికి పాలు కావాలి,
అన్నీ ఉంటాయి దాంట్లో, బాదాం
ఓ
నెయ్యి, బాదం, కిస్మిస్లు, సేమియా అది దొరకదు ఎక్కువ శాతం.
కిస్మిస్ అన్ని ఆల్ ఎవర్ just.
బిర్యానీ ఏం చేయమను, బయట బిర్యానీ తినద్దు మనం ఇంట్లో బిర్యానీ తిందాం ఈరోజు.
సరే చేపిస్తా.
సో గైస్ సనా ఇప్పుడు కార్లో ఇలా ఉంది కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళేలోపు తలకాయ ఇట్లా కట్టుకుంటుంది చూడండి మీరు, భలే కానీ హెల్త్ బాగా.
హెల్త్ బాగాలేదు.
ఏంట్రా ఏమైంది చెప్పు.
ఎందుకో ఎక్కువ ఆలోచించేస్తే గుండెలు నొప్పి వచ్చేస్తుంది.
ఆలోచించే గుడ్డలు నొప్పి రాగా.
మరి ఎందుకు ఆలోచించాలి?
ఆలోచించి take me as inspiration. Who am I? Ajju అంతే.
చెప్పే.
చెప్పాలి.
Life లో చాలా చేంజ్ ఓవర్స్ జరిగినట్టున్నాయి.
లైఫ్ లో చాలా చేంజ్ అయిపోతున్నాను రాను రాను.
1 2.
2 3.
ఎలాంటి చేంజ్ ఓవర్స్?
చెప్పలేం ఇంకా కొన్ని రోజుల్లో.
ఎలాంటి చేంజ్ అంటే జుట్టు మార్పు.
రేపు నీకు ఫంక్షన్ ఉంది, ఏదో ఫంక్షన్ ఉందన్నావు, ఏంటో చెప్పు పబ్లిక్.
అంటే లైక్
ఇటు చూసి చెప్పు కెమెరాకి.
చెప్పు.
హెల్త్ బాగాలేదు పాపం.
హెల్త్ బాగాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ ఫ్లాష్ నా కళ్ళకి ఇట్లా కొడుతొస్తుంది.
సరే మ్యాటర్ చెప్పు.
మ్యాటర్ ఏం లేదు. సో ఇక్కడ నుంచి స్ట్రిక్ట్గా ఇంట్లో పెట్టేశారనమాట, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎటు బయటికి వెళ్ళొద్దు, ఎటు వెళ్ళినా చెప్పేసి వెళ్ళాలి. ఒకవేళ బయట అవుట్డోర్ షూట్స్ ఉన్నా సరే నాకు మా ఫ్యామిలీతో పాటు మా అన్న అయినా మా డాడీ అయినా మా మమ్మ అయినా నా తోడు వస్తారనమాట.
ఇక అయిపోయింది.
అయిపోయి అయిపోయి.
పబ్బులు బిబ్బులు అంతా క్లోజ్. గమ్మున అమ్మ నాన్న వెంకలు తిరగాలి, అర్థమవుతుందా?
ఎస్, అందుకోసమే.
మళ్ళీ రంజాన్ కూడా వస్తుంది.
సో రంజాన్ కూడా స్టార్ట్ అవుతుంది. వాళ్ళు చెప్పారు బురకేసుకొని తిరుగు. నేను నార్మల్ కూడా బురకేసుకొని వెళ్ళేదాన్ని. సో ఇప్పుడు కూడా బురకేసుకొని తిరగాలి అన్నారు. ఓకే, అది మా పద్ధతి.
ఇప్పుడు పర్టికులర్లీ చాలా కష్టం ఇప్పుడు, అప్పుడు లెక్క కష్టం.
అది ఖచ్చితంగా నేను అప్పట్లో కూడా వేసుకునేదాన్ని, కానీ ఎప్పుడు వీడియోలోకి రాలేను.
కానీ నేను అప్పట్లో వీడియోలు కొట్టనీయకపోతున్నా సార్ అక్క, నేను బురకేసుకున్నా కదా వద్దక్క, దీని ఇది లేకుండా కొట్టాను. కానీ ఇప్పుడు మాత్రం మా ఇంట్లో అట్లా చూడాలని ఉంది, అందరికీ ఇష్టమే కాబట్టి వీడియోస్ పరంగా
మా ఇంట్లో ఓకే డన్ అని చెప్పి స్కార్ఫ్ ఇరుకు అన్నీ కట్టుకుంటా, కానీ ఈరోజు ఓపిక వస్తలేదు, కార్లోనే కదా బురకు ఒకటి వేసుకుందామని చెప్పి వేసుకున్నా అంతే.
దిగేటప్పుడు మీకు చూపిస్తా ఫ్రెండ్స్ ఎట్లుంటది ఇప్పుడు. ఇంకా సరే మీ ఎక్స్ పెళ్ళికి పిలుస్తావా పిల్లవా?
అగా ఎక్సా మా ఎక్స్ పెళ్ళికా? మా ఎక్స్ పెళ్ళి అయితే అప్పుడే నాకన్నా ముందే.
పాపం హెల్త్ బాగాలే అనగానే సహజంగా కారు తీసిండు మమ్మల్ని దింపడానికి.
యా గాయస్, సో బేసికల్గా మా సనచెల్లికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను కాబట్టి
మొన్న నాకేమన్నా అవుతాను,
అందరూ మనోళ్ళే.
అందరూ మనోళ్ళే.
చెల్లి నువ్వు అక్కవి, చెల్లెళ్ళు నేను మౌని చెల్లి ఉంది అంతే, ఇద్దరమే ఉన్నాం. కానీ మౌని కన్నా ఫస్ట్ నేనే వచ్చిన, కానీ మౌని దగ్గర ఉండి చూసుకుంటాను, నేను దూరం ఉండి చూసుకుంటాను అంతే.
దూరంగా తిన్నామని అడుగుతావు, అది తిండి పెడుతుంది.
కరెక్ట్ చెప్పావక్క, వాళ్ళు ఏంటికి చెప్పా.
సన్ సిటీ బాబో ఎన్ని రోజులు అయిపోయిందో ఇక్కడ రాక.
సన్ సిటీలో నాకైతే ఎన్ని గొడవలు, ఎన్ని పంచాయతీలు.
ఒకసారి మౌనిక ముక్కు వలిగిపోయింది సన్ సిటీలో, రక్తం వచ్చింది.
సన్ సిటీలోనా?
ఇదే సన్ సిటీ.
గొడవ పెట్టుకున్నాను నేను పెద్ద ఆ కొట్లాటలో నా ముక్కు పలిగింది. నా ముక్కు పలిగినప్పుడు ఏమైందో చెప్తా ఫ్రెండ్స్. నా ముక్కు పగిలినప్పుడు సనా ఒక రోజు ఫీల్ అయింది, అయ్యో అక్క ముక్కులకి వెళ్ళి రక్తం వచ్చిందా, బాధపడకక్క నేను ఉంటా నీతో అని చెప్పి
ఎక్కడెక్కడ ఏమేమి మెమరీస్ ఉన్నాయో.
మరి ముక్కులోంచి రక్తం రాగా
నాటకాలు మాట్లాడిందా. దాని తర్వాత రెండో రోజుకి నా ముక్కు చూసినప్పుడు అలా కొంతమంది ఫస్ట్ ఇది ఎక్కువ ఊకే నా ముక్కును చూసి నవ్వడం, ఎందుకు పోయినావు మధ్యలోకి అంటే కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. అలాంటి జరిగిన
కొన్ని కొన్నిటికి నవ్వు వస్తుంది. అప్పట్లో అన్నున్నాడు, ఒక అన్న పేరు చెప్పాను, ఆయన స్ట్రైటింగ్ చేసుకున్నాడు. ఆ జుట్టు చేసినప్పుడల్లా అది ఇట్లా కాకి అదొకలా గుర్తుందా అజన్న స్ట్రైట్నింగ్?
కొన్ని అవును. అరే నీకు గుర్తుందా మన పాత విల్లాలు ఎన్ని మెమొరీస్. ఈడు అక్కడే కారు కొన్నాడు.
ఆడవాళ్ళు సన్ సిటీలా.
సన్ సిటీలో కొన్నాడు కారు.
సన్ సిటీలోనే మరి అదే మేము చెప్పేది, ఆ విల్లా కోసం ఇక్కడే కదరా సన్ సిటీ మనం వచ్చింది అప్పుడు.
సన్ సిటీలో ఫస్ట్ కారు కొన్నా.
ఆ రోజు ఎట్లా తీసుకొచ్చి నేను ఏదో డౌట్ కొడుతుంది.
పాగలైపోయారు లేదా బండి కొనుక్కున్నా అనుకున్నారు కానీ చూస్తే
నేను బండి అనుకున్నా ఏదో
వాడు టైం పాస్ టైం పాస్ అని కూడా కొనేసిండు.
ఎన్ని రోజులు ఆ స్కూటీ వాడతాడు, కొత్త బండి కొంటాడేమో అనుకున్నా నేను.
వచ్చిన ప్రతిసారి ఒకటే అనేది పండు వీళ్ళిద్దరు, అరే బండి కారు కొనాలిరా ఎండలో చచ్చిపోతాం అంటాడు. డోర్ కార్ రాగానే కట్ చేసి కారు తీసుకుని అందరికి రిపుక్ చేసేసి.
నువ్వు హార్ట్లో నొప్పి వస్తుందని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈమెకి బ్రేకప్ అయినందుకు హార్ట్లో నొప్పి వస్తుందంటే డాక్టర్ కూడా ఎలాంటి మందులు ఇవ్వలేడు. నువ్వు ఎంత స్ట్రాంగ్ ఉండి ఎంత మంచిగా ఆలోచించుకుంటా నీ పన్ను చూసుకొని ఇంట్లో టైం ఇచ్చుకుంటుంటేనే నువ్వు ఇట్లా బాగుంటావు.
లైక్ టైమింగ్ కెరీర్ టైం.
ఎట్లా అయిపోయింది మొహం చూడు ఒకసారి, ఆ మొహం చూపిస్తా ఫ్రెండ్స్. కళ్ళ ఎప్పుడు అసలు దాని కళ్ళకి అట్లా ఉండవు, దాని కళ్ళ దగ్గర.
ఆ కళ్ళు చాలా డార్క్ అయిపోయినాయి ఈ మధ్యలో.
నిద్ర లేక బాగా.
నిద్ర లేకుండా గైస్ మిడ్ నైట్ లో కాల్ చేస్తుంది, ఏడుస్తూనే ఉంటది.
దాని పక్కన భవి ఎంత తెల్ల కనిపిస్తుంది తెలుసారా నీ మరదలు. సో మేము
మరి నా మాట నా మడతలా.
ఆ బాధ నాకు దాసన్నకి ఆ బాధ ఎట్లుంటుంది నాకు దాసన్నకి బాధ తెలుసు.
నీకెందుకు ఉంటది బాధ?
ఇంకో మన ఫ్రెండ్ ఉంది కదా, దాన్ని మర్చిపోతే ఎట్లా?
పండు ముగ్గురికి. సో గైస్ ఇక్కడ నుంచి మాతో తిరిగేటోళ్ళందరికి బ్రేకప్ అయిపోవాలి.
దొంగ ముండా అదే కోరుకుంటుందిరా.
అంతే ఇదే మొక్కుకుంటున్నాం, దేవుడా బ్రేకప్ అయిపోవాలి అందరికి. హలో బాబాయ్ శంషాబాద్ పోతున్నా, వచ్చేసి నువ్వు.
ప్లీజ్ ఎవరు అలాంటి శాపాలు పెట్టకండి.
అయితే భవికి లవర్ ఉన్నాడు.
అమ్మారే కొంచెం మొహం చూపి అన్ని ఎందుకు అట్లా పెట్టుకున్నావు మరి? సనా ప్లీజ్ ఫేస్ చూపించు కొంచెం.
నోస్ పీస్ పోయింది నాది.
అయితే మొహంకి మంచిగా కనిపిస్తావు. నేను ముందే నువ్వు
సరే లేట్ అవుతుంది సార్, పోయిరాపో, ఏం కాదు కానీ.
నీకు కావాలని. ఇగో సో గైస్ మా
సో చెల్లి జాగ్రత్త, బిర్యానీ తింటున్నా.
అరే ఆంటీ మంచిగా ఉంటుంది ఈ మధ్య మనతో మంచిగా ఉంటుంది. కానీ
నువ్వు నెక్స్ట్ టైం రా, అన్ని చేసి పెడతా.
నెక్స్ట్ టైం అంటుంది
నువ్వు
అక్క బాయ్, జాగ్రత్త.
నీకు ఆశ పురుగులు వస్తాయి ఆగు.
ఏడు వస్తే నువ్వు జాగ్రత్త ఇటు చూడు. నువ్వు పిచ్చి ఏడున్నావే? అరే కనిపిస్తలేవే.
ఎందుకు అనిపించదు?
జాగ్రత్తగా ఉండు, పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు, అర్థమవుతుందా? ఇంత గైస్ నేనైతే దీన్ని ఫస్ట్ టైం ఇట్లా చూస్తున్నా, నాకైతే వెరైటీగా అనిపిస్తుంది కొత్త.
బాయ్ అజ్జను.
బాయ్ మా జాగ్రత్త,
బాయ్ అక్క, జాగ్రత్త.
ఏమో మర్చిపోయినావా?
టైంకి తిను.
పిచ్చి పిచ్చి ఊకే చిరాకు చిరాకు తెప్పియకు. నువ్వు అట్లా డ్రెస్ వేసుకున్నప్పుడు మేము మంచి మాటలు మాట్లాడాలి. సో గైస్ చూసావా మేము ఎంత రెస్పెక్ట్ ఇస్తామో,
సరే బాయ్,
బాయ్.
ఇట్లా ఉండాలి.
జాగ్రత్త.
బాయ్ బాయ్.
ఎటు అది
పోతుంది చూడు దొంగ మొహందిరా. కానీ ఆంటీ మంచిగా రిసీవ్ చేసుకుంటుంది వస్తే. మెల్లగా దింపేసినాం, ఇంకా మళ్ళీ 4 days దాకా అది మాకు దొరుకుతుంది.
4 డేసా?
అది మనకు కనిపించదు, మనం దానికి కనిపించం.
అయ్యో ఎంత
ఇటురా రే, అటే పోవాలిరా, అట్లా పోలేము.
ఇటు కూడా పోవచ్చు అక్క.
అబ్బా ఏయ్
తెలుసా నీకు?
తెలుసు,
పోనీ.
నాకు ఏ రూట్ కూడా తెలియదే.
స్ట్రైట్ పోతే వస్తుందిగా.
నీకెట్లా తెలుసు మా రూట్లు? నువ్వెప్పుడు వచ్చావు నాకు తెలియకుండా?
సనక్క వాళ్ళ ఇంటికి వచ్చినానుగా.
సో what, నాకు అసలు రూటే తెలియదురా. ఒరే బాబు ఇక్కడ ఏమన్నా మెయింటైన్ చేస్తుందిరా పక్క.
అవును, ఉన్నా నాకు బాయ్ ఫ్రెండ్స్.
దవడ వాళ్ళు తింటా ఇప్పుడు.
మరి
దవడలు గుర్తురంట, చెంపలు, దవడలు
ఎటు ఎటు ఎటు
నీకు నిమిషానికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండదు మరి.
మీన్స్ చెంపలు.
ఎటు?
ఇటు
చెప్పలే.
చూసా
నేను ఏదైనా లంగ పని చేస్తే నాలుగు గోడలు అయిపోతుంది, నువ్వు చేస్తే అదేందో అందరికి తెలుస్తుంది.
అందరికీ తెలుస్తుంది. తాంతం అయితే నీ చెంపలు వాళ్ళు. సో గైస్, దవడలు అంటే బూతులు కాదు, ఇవి చూపిరా, దాన్ని దవడలు అంటారు, దాన్ని బూతులా.
దౌడేష్ దవడలు తెంగితే కదా, దవడలు మంచిగా అయినా స్ట్రైట్ ఉంటే అట్లా అయితే
సో ఇదంతా
ముందే మూతి బాగా ఇట్లుంటుంది, చక్కగా అయితే కట్ చేసి ఐదు
ఇప్పుడు దాన్ని దింపేసినాం కాబట్టి ఇక్కడ అరే స్లో పోరా, అరే వెనక్కి కొంచెం వెనక్కి తిప్పు కారు, ఎందుకు అట్లా స్పీడ్ వెళ్ళిపోతావు?
ఇట్లా చెప్పు.
రూట్ తెలీదా తమ్ముడు?
అంటే అప్పుడు ఎప్పుడో ఒక అమ్మాయిని కలవడానికి వచ్చా, అదొకటి గుర్తుంది.
సో గైస్, వీడియోలో నేను తప్ప అందరు ఉన్నారు, ఇప్పుడు నేను కూడా కనిపిస్తా. సో గైస్, మ్యాటర్ ఏంటంటే కొంచెం మూడు బాగాలేక డల్లుగా ఉంటుంది సనా. దాన్ని చిల్ చేయడానికి తీసుకెళ్ళినాం, ఒక 2 వీడియోలు కొట్టినాం. దాని తర్వాత హాస్పిటల్కి వెళ్దామే బాగుంటలేదు అంటున్నావు, చక్కెర వస్తున్నట్టు అనిపిస్తుంది అంటే కూడా వద్దు కొంచెం సేపు మీరు ఉండండి అన్నది.
చెప్పులకి
నిన్న కూడా నేను, జున్ను, ప్రియ దాన్ని ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళి ఛాయ్ తాగిపించి మళ్ళీ దాన్ని సేఫ్కి ఇంటి దగ్గర దింపేసినాం. అందరూ బాగానే పిల్ల బాగానే ఉంటుంది.
సన్న నింపేసి అటు
రేపు ఫ్యామిలీతో ట్రిప్ అంట, అందుకోసమే ఈ 2-3 రోజులు అది మాకు కనిపించదు కాబట్టి దాన్ని.
లేదు చెప్పు.